Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Ayodhya రామాలయ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరపడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. Ayodhya రామాలయ ప్రారంభోత్సవంతో పాటు విగ్రహ ప్రాణప్రతిష్ఠకు దేశ విదేశాల నుండి ప్రముఖులు హాజరు కానున్నారు. 2500 సంవత్సరాలు నిలిచి ఉండేలా ఈ అద్భుత కట్టడాన్ని తీర్చిదిద్దుతున్నారు. ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద హిందూ దేవాలయంగా Ayodhya రామాలయం నిలవనుంది. అటువంటి Ayodhya రామాలయానికి తెలుగు రాష్ట్రాల నుండి అనేక కానుకలు అందుతున్నాయి. ఇప్పటికే Ayodhya Ramayya పాదుకలను Hyderabad నుండి తయారు చేయించి పంపిస్తే Ayodhya మందిర ద్వారాలు కూడా మన Hyderabad లోనే రూపుదిద్దుకున్నాయి. Ayodhya రామాలయానికి 118 దర్వాజాలు Hyderabad బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపోలో తయారు చేయించారు. సీతారామచంద్రుడికి Ayodhya భాగ్యనగర సీతారామ ఫౌండేషన్ సుమారు 1.03 కోట్ల విలువైన బంగారు పాదుకలను రామయ్యకు పంపించింది కూడా. ఇదిలా ఉంటే Ayodhya రామాలయ ప్రారంభానికి Tirumala శ్రీవారి ఆలయం నుండి కానుకలు పంపనున్నారు. Ayodhya లో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా శ్రీవారి ఆలయం నుంచి 1,00,000 లడ్లు ప్రసాదాలు పంపిస్తున్నట్లు TTD ఈఓ ఎ.వి.ధర్మారెడ్డి తెలిపారు. Tirumala లో ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 5వ తేదీ వరకు పీఠాధిపతులు ఇంకా మఠాధిపతులు వీరి ఆధ్వర్యంలో హిందూ ధార్మిక సదస్సును నిర్వహించనున్నట్లు కూడా TTD ఈఓ ఎ.వి.ధర్మారెడ్డి పేర్కొన్నారు. Tirumala లోని అన్నమయ్య భవన్లో డయల్ your TTD EO కార్యక్రమం ఈరోజు జరగగా భక్తుల నుంచి సలహాలు ఇంకా సూచనలు స్వీకరించారు. ఆ అనంతరం పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ తిరుపతిలోని అలిపిరి వద్ద ప్రతినిత్యం నిర్వహిస్తున్న శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమంలో పాల్గొన్న భక్తులకు సుపథం ద్వారా దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ఈ నెల 15వ తేదీన తిరుపతిలో గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తామని, 16వ తేదీన Tirumala లో పార్వేటి ఉత్సవం నిర్వహిస్తున్నామని కూడా తెలిపారు. గడిచిన డిసెంబర్ నెలలో Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని 19.16 లక్షల మంది భక్తులు దర్శించుకున్నట్లు కూడా తెలిపారు. శ్రీవారి హుండీ ఆదాయం సుమారు 116.73 కోట్లుగా వచ్చిందని కూడా ఆయన పేర్కొన్నారు. ఇక అలాగే 1,46,000 లడ్డులను భక్తులకు విక్రయించినట్లు చెప్పుకొచ్చారు. ఇక డిసెంబర్ నెలలో 6.87 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించారని కూడా ఆయన తెలిపారు.